మాజీ మంత్రి, ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ గారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై brs party నుంచి రామేశ్వరపల్లి 2వ వార్డు కౌన్సిలర్ సుతారి రవి షబ్బీర్ అలీ గారి ఇంటి వద్ద మరి congress పార్టీలో జాయిన్ అయి పార్టీ గెలుపు కోసం అహర్నిశలు కృషి చేస్తానని, పార్టీ పటిష్టపరుస్తానని ఈరోజు వచ్చినందుకు జిల్లా congress పార్టీ పక్షాన, congress పార్టీ పక్షాన స్వాగతం, సుస్వాగతం.
నేను బీజేపీ నుంచి గెలిచాను. తర్వాత మొన్న ఎలక్షన్లో భాగంగా బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన 2 నెలల కాల వ్యవధిలోనే మరి షబ్బీర్ అన్న గారి నాయకత్వంలో పనిచేస్తానని congress పార్టీలో చేరుతున్నాను. నా వంతు కృషి చేస్తూ పార్టీని జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్నగారి ఆధ్వర్యంలో పార్టీని మరింత బలోపేతం చేస్తానని, అన్నగారి నాయకత్వంలో కామారెడ్డిలో congress పార్టీకి పునర్వైభవం తీసుకొస్తానని అన్నగారి ఆధ్వర్యంలో తెలియజేస్తున్నాను.